ఇక ఎన్టీఆర్ మార్గ్లో ఇంకా నిమజ్జనోత్సవాలు కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ravi, over to you.
అయినటువంటి విగ్రహాలు ఊరేగింపుగా కొన్ని ట్యాంక్ బండ్ కు చేరుకోగా వాటన్నింటినీ అర్ధరాత్రి వరకు నిమజ్జనం పూర్తి చేశారు. కానీ నిన్న సాయంత్రం నుంచి నిమజ్జనం కోసం తీసుకొని వచ్చినటువంటి విగ్రహాలు ఇంకా అటు పీపుల్స్ ప్లాజా రూట్ లో కొన్ని ఉన్నాయి, మరోవైపు ఎన్టీఆర్ మార్గ్ లో కొన్ని ఉన్నాయి, అదేవిధంగా ట్యాంక్ బండ్ రూట్ లో కూడా మిగిలి ఉన్నాయి. విగ్రహాలన్నింటినీ కూడా చూస్తుంటే ప్రత్యేకంగా ఏ నెంబర్స్ కేటాయిస్తూ ఎక్కడ ఖాళీగా ఉంటే అటువైపు వాటన్నింటినీ వేగంగా తరలిస్తూ నిమజ్జనాల ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు వర్కింగ్ డే కావడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రావాల్సినంత వాళ్ళు కూడా రెగ్యులర్ గా ఈ రూట్ ని యూజ్ చేస్తుంటారు. ఎన్టీఆర్ మార్గ్ నుంచి సెక్రటేరియట్ మీదుగా అటు ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ రూట్స్ మొత్తంగా జామ్ అయిపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు రాణిగంజ్ వస్తున్న అటు నుంచి వస్తున్నటువంటి వాళ్ళు కూడా రావడానికి లేకుండా పోయింది. ట్యాంక్ బండ్ మొత్తాన్ని కూడా క్లోజ్ చేశారు. అక్కడ బ్యారికేడ్స్ పెట్టి కేవలం విగ్రహాలను మాత్రమే అనుమతిస్తా ఉండడంతో ఆ రూట్లో వచ్చేటటువంటి ప్రయాణికులంతా కూడా డైవర్షన్స్ వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ ఎఫెక్ట్ తో అటు ఖైరతాబాద్ చుట్టూతో కూడా అటు లక్డీకపూల్ వీటన్నిటి రూట్ లో ట్రాఫిక్ జామ్ ఎక్కువ స్థాయిలో కనపడుతోంది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్నటువంటి ప్రకారం లక్షా ముప్పై ఐదు వేల విగ్రహాల నిమజ్జనం కొనసాగించామని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా హుస్సేన్ సాగర్ వైపు వస్తున్నటువంటి విగ్రహాల సంఖ్య పెరుగుతా వస్తుందంటే కూకట్పల్లి వైపు నుంచి వస్తున్నటువంటి విగ్రహాలను హుస్సేన్ సాగర్ వైపు రాకుండా కూకట్పల్లి ఐడిఎం చెరువు వైపు తరలించారు. అక్కడ భారీ విగ్రహాలను కూడా అక్కడే నిమజ్జనం చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. మరోవైపు సరూర్ నగర్ ఇటు ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ వైపు రాకుండా సరూర్ నగర్ చెరువు వైపు మళ్లించడం, మరోవైపు షేక్పేట్ కానీ లేకపోతే లంగర్హౌస్ ఇలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వినాయకులన్నింటినీ కూడా దగ్గరలో ఉన్న రాయదుర్గం మల్కం చెరువు వైపు మళ్లించారు. అంత స్థాయిలో డైవర్షన్ పెడుతూ అప్పటికే వందలాది విగ్రహాలను నేరుగా ఉన్నటువంటి చెరువులు లేకపోతే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఆల్టర్నేట్ పాయింట్స్ వైపు మళ్లించినా కూడా హుస్సేన్ సాగర్ లో ఇంకా వేలాది విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి.
Okay
చాలా మంది నిమజ్జనం ఈ స్థాయిలో ఉంటుంది, నిమజ్జనం ప్రక్రియ లేటుగా ఉంటుందనే ఉద్దేశంతో సెవెంత్ డే లేదా నైన్త్ డేనే నిమజ్జనం చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ స్థాయిలో చేస్తేనే ఈ రోజు మనకు రెండు రోజుల పాటు నిమజ్జనం కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
okay
తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ట్యాంక్ బండ్ పరిధిలో చాలా మంది విగ్రహాలను తెచ్చుకోవడం, అదేవిధంగా డీజేలు పెట్టి డాన్సులు చేస్తూ ముందుకు కదలలేనటువంటి పరిస్థితి ఉంటుండడంతో తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా వస్తున్నటువంటి విగ్రహాలను కేవలం విగ్రహం ఉన్నటువంటి వెహికల్ మాత్రమే అనుమతిస్తున్నారు. విగ్రహం ముందు ఏర్పాటు చేస్తున్నటువంటి డీజే వెహికల్స్ ఇలాంటి వాటిని అనుమతించట్లేదు. ఎప్పుడైతే ఎన్టీఆర్ మార్గ్ కానీ లేకపోతే ట్యాంక్ బండ్ పీపుల్స్ ప్లాజా వైపు విగ్రహాలు ఎంటర్ అయ్యాయో పూర్తిగా సౌండ్ సిస్టమ్ ను ఆఫ్ చేయించి ఎవరైతే విగ్రహాన్ని తీసుకొచ్చినటువంటి నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరినీ వడివడిగా తరలిస్తూ ఉన్నారు. వాళ్ళకు కేటాయించినటువంటి క్రేన్ నెంబరే కాకుండా ఇన్ కేసు అక్కడ వేరే ఐటమ్ నిమజ్జనం చేస్తా అనుకుంటే ఇమీడియట్ గా వేరే క్రేన్ ఎక్కడైతే ఖాళీగా ఉందో.
కొనసాగుతుంటే ఇమీడియట్ గా వేరే క్రేన్ ఎక్కడైతే ఖాళీగా ఉందో అటువైపుగా మళ్లిస్తూ పోలీసులు దగ్గరుండి వాటన్నింటినీ నిమజ్జనం వేగవంతం చేసే విధంగా చూస్తున్నారు. ఎన్టీఆర్ మార్గ్లో మనం రెండు వైపులా చూడొచ్చు. అటు వస్తున్నటువంటి విగ్రహాలు కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నాయి తెలుగుతల్లి ఫ్లైఓవర్ మీదుగా. మరోవైపు ఆల్రెడీ నిమజ్జనం కోసం వెయిటింగ్ లో ఉన్నటువంటి విగ్రహాలన్నీ ఎన్టీఆర్ మార్గ్లో లెఫ్ట్ సైడ్ అన్ని క్యూ కట్టి ఉన్నాయి. వీటన్నిటిని ఎప్పుడైతే తెలుగుతల్లి ఫ్లైఓవర్ నుంచి విగ్రహాలు వస్తున్నాయో ఇమ్మీడియట్ గా ఎన్టీఆర్ మార్గ్ వైపు మళ్లించకుండా వాటన్నిటిని
ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే పీపుల్స్ ప్లాజాలో కూడా ఒక తొమ్మిది క్రేన్లను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి కూడా విగ్రహాల నిమజ్జనం కొనసాగుతుంది కాబట్టి ఇన్కేస్ అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, విగ్రహాలు ఎక్కువగా ఉంటే వాటన్నిటిని కూడా ఎన్టీఆర్ మార్గ్ వైపు తరలిస్తున్నారు. ఎన్టీఆర్ మార్గ్ లో కూడా కంటిన్యూగా విగ్రహాలు ఉన్నటువంటి అయితే ఎన్టీఆర్ మార్గ్ లో ఉన్నటువంటి విగ్రహాలను ఇమీడియట్ గా ట్యాంక్ బండ్ వైపు మళ్లిస్తున్నారు. అంటే ఆల్టర్నేట్ ఇమీడియట్ నిమజ్జనాన్ని పూర్తి చేయాలి, ఈ రోజు మధ్యాహ్నం కల్లా పూర్తి చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే సాయంత్రం వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. చాలా మంది ఈ రోజు ఉదయం అంటే తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకు కూడా విగ్రహాలను తీసుకొని వచ్చి నిమజ్జనాలను స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
Okay